అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, ప్రభుత్వ రాజలాంఛనంలో, రాజలాంఛనం అలవాటైపోయింది. ప్రభుత్వ లాంఛనంలో 4 సింహాలంటే ఏమిటో చూచాం, ఎద్దు అంటే ఏమిటో చూచాం, ఇటు పక్కన గుర్రం అంటే ఏమిటో చూసాం, మధ్యలో చక్రం అన్నది చెప్పుకుని అప్పుడు సత్యమేవ జయతే అన్న మాట దగ్గరికి మనం పెడదాం. అంతేకాదు, ఎద్దులో ఉన్న విశేషం ఏమిటంటే, ఒకసారి కామధేనువు ఏడుస్తూ కనిపించిందట. ఇది పురాణంలో కథ. ఇంద్రుడు అడిగాడు, ఏమైంది నీకు, తిండి ఎవరూ పెట్టలేదా అన్నట్ట. లేదు, ఒక్కసారి నేల మీదకి చూడవయ్యా అన్నట్ట. అప్పుడు వర్షాలు లేక పంట పొలాలు దున్నేటప్పుడు యాతన పడుతున్నాడు రైతు. ఏం చేశాట, చేతిలో ఉన్న కొర్రాతోటి కాడికి కట్టిన ఎడ్లని కొట్టాట. ఆ ఎడ్లు ఏడుస్తుంటే సురభి కళ్ళనీళ్లు పెట్టుకుని, వర్షాలకి అధినాయకుడు నువ్వు కదా, నువ్వు వర్షం కురిపించని కారణం చేత కదా వాళ్ళలా తగలెడుతున్నారు, నా పిల్లలు ఏడుస్తున్నారయ్యా అంటే, అప్పుడు ఇంద్రుడు స్వయంగా వర్షం కురవడమే కాదు, తానే రైతు కింద మారాట. రైతు కింద మారి ఆ భూమిని నాగలితో దున్నట్ట. ఒకేసారి 24 ఎద్దులు కట్టి దున్నట్ట మహానుభావుడు. అదేమిటి, రెండెద్దులు చాలదా? కాదు, అక్కడ తమాషా ఏమిటంటే, రెండెద్దులు కట్టిన కాడితో దున్నడం అంటే పరమ క్రూరమైన సిద్ధి అని పెద్దలు చెప్పేవారు. అందుకని ఎప్పుడూ కూడా 4 కాళ్ల కంటే ఎక్కువ కాళ్లతోటి, అంటే కాడులతోటి 8, 10, 12, 24 ఎద్దులతోటి కాళ్లతో దున్నేవారు ఒకప్పుడు ప్రారంభంలో ఆషాఢ మాసంలో. తర్వాత మళ్ళీ మామూలుగా చేసుకునేవారు. ఆ తర్వాత యంత్రాలు వచ్చేసాయి, ఇదంతా అయిందనుకోండి. దీన్నే జపాన్ వేడి సాగు అని సోషల్ పుస్తకాలు అని చెప్పారు మనకందరికీ కూడా. ఇది మొదటి వ్యవసాయదారుడు ఇంద్రుడు 24 ఎద్దుల్ని కట్టి దున్నాట్ట మహానుభావుడు. అలాంటి దున్నిన మహానుభావుడు, అలాంటి వాడు గనక ఎద్దు దేనికి సంకేతం అన్నాం? ప్రకృతి వనరులకి సంకేతము. కేవలము రెండే మీరు దగ్గర పెట్టుకున్నాను అనుకోండి, ప్రకృతి మీకు సహకరించదు. 24 లక్షణాలు పొందాలి. అది మరో సందర్భంలో ఏమిటా 24 లక్షణాలు మనకు ఉండాల్సినవి, అది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మధ్యలో చక్రం ఉంది తెలుసునా? ఈ చక్రం ఏమిటంటే అశోక చక్రము అని పేరు పెట్టాం మనం. అంటే అశోకుడి కాలం నాడు వచ్చింది అని చెప్పి. బాబు, అశోకుడు నీకు సోషల్లో వచ్చాడేమో. ఈ అశోక చక్రము చక్రం అన్నది వేదంలో ఏనాడో చెప్పారు. ఏమిటా చక్రము? ఇప్పుడు మనం అనుకుంటున్న కాలం అని చెప్పి ఆ కాలమే చక్రము వంటిది. దీన్ని యజుర్వేదంలో ఏకాగ్నికాండలో చెప్పారు, అథర్వణ వేదంలో చెప్పారు, 100 చోట్ల చెప్పారు దీని గురించి కాలము. ఆ కాలం అనే చక్రానికి నాభి ఎన్నుంటాయో తెలుసురా? ఒకటే కదండి ఉండేది యాక్సిలు.
మూడు ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూడండి, మూడు రింగుల్లా ఉంటాయి. పెద్ద టైర్ ఒకటి ఉంటుంది, అంచు అదొకటి. మధ్యలో ఉండే ఆకులు ఎన్ని ఉంటాయి తెలుసునా? ఆరెలు అంటారు వాటిని. 24 ఉంటాయి. ఏమిటి దీనికి? అలాగే విచిత్రం చాలా నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు అన్నీ చెప్తే ఇది ఉపన్యాసం ఏదో మరోటి కాదు, మ్యాథమెటిక్స్ క్లాస్ అయిపోతుంది, అందుకని దానికి కోల్టం లేదు. అదేమిటి? కాలచక్రము. 24 ఆకులు. అవేమిటి? 12 మాసములు, 2 పక్షములు, 24. అవే దానికి ఆకులు. నాభి ఉంది చూచారా, అది సంవత్సరం. అంచులు రెండుంటాయి, టైర్లో రెండుంటాయి, రాత్రి పగలు. రాత్రి పగలనే అంచులతోటి 24 ఆకులతోటి, మధ్యలో నాభిగా ఉన్న సంవత్సరంతో ఖాళీలు ఉన్నాయి. అవి చక్రం పైకి కిందకి పైకి కింద కదులుతుంటుంది. మన కాలం కూడా అంతే కదా. జనవరి రాగానే స్థితి వస్తుంది, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, ఏప్రిల్ వస్తుందనేసరికి వేసంకాలం, అలాగే మళ్ళీ ఆగస్టు వచ్చేసరికి వర్షాకాలం. ఇలా అది ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది చక్రము. అంటే కాలము ఎక్కడా కూడా ఆగదక్కడ. మనకు ఒక కవిగారు ఉండేవారు, ఆయనతో అంటాడు, కాలానికి భయం లేదు, ఏనాడు తిరుగుతూనే ఉంటుంది అని రాశాడు కవిత్వం ఆయన, ఓ మహానుభావుడు. అలాగే కాలం ఎప్పుడూ కూడా తిరుగుతూనే ఉంటుంది, అంతే గడిచిన కాలం మళ్ళీ వస్తూనే ఉంటుంది, ఎప్పుడు ఇక్కడితో ఆగిపోతుంది. అందుకని మన వాళ్ళు ఏం చేస్తుంటారు పాపం, పుట్టినరోజు పండగగానే happy returns of the day గమనించండి. ఈ మళ్ళీ వస్తున్న వెనక్కి ఎక్కడైనా కాదు, ఈ రోజు నువ్వెంత ఆనందపడుతున్నావో అంతటి ఆనందం మళ్ళీ నీకు ఇంకోసారి నేను సంవత్సరం పూర్తి కావాలి. రాముడు నవ్వి ఓ తోట లక్ష్మణస్వామితోటి భరతుడితో అన్నాడు, చూసావురా బర్త్డే అని చెప్పి దీపాలు వెలిగించు కేకులు కోస్తున్నారు, కానీ జీవితంలో ఒకరోజు గడిచిపోయింది కాదు, ఒక సంవత్సరం గడిచిపోయింది ఎవడు గుర్తుపెట్టాడా? నందంతి ఉదితే ఆదిత్యే నందంతి అస్తమితో రవు. సూర్యుడు అస్తమిస్తే అమ్మయ్య రోజు గడిచింది, రేపు పొద్దున మళ్ళీ హాయిగా రెస్ట్ పుచ్చుకోవచ్చు. సూర్యుడు ఉదయించాడు, అమ్మయ్య బయటికి వెళ్ళచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు. అంతే తప్ప సూర్యాస్తమయానికి ఆనందపడి సూర్యోదయానికి ఆనందపడుతున్నాడు వీడు, కానీ జీవితంలో ఒక రోజు గడిచిపోయిందని ఎవడైనా ఆలోచిస్తున్నాడా? తెలివితేటలు ఇంతే, కాలం తిరుగుతూనే ఉంటుంది అన్నాడు బాబు. మనం ఏం చేస్తుంటాం, పుట్టినరోజు నాడు దీపం ఆర్పేస్తారు. దీపం ఆర్పకూడదు, దీపాన్ని వెలిగించాలి. ఓ కాలమా మాకు రక్షణ కలిగించు, బుద్ధిని కలిగించు అని ప్రార్థించాలి. అంచేత ఈ కాలాన్ని గురించి, కాలచక్రాన్ని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. స్వస్తి.